హలో హాయ్ అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి టమాటా మెంతి కూర రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, పుల్కాలోకి, చపాతీ, జొన్న రొట్టెలోకి, సద్ద రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా అద్దిరిపోయే టేస్ట్తో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కూరను చేసుకోవాలంటే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మన వీడియో అయితే చూడాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే నొక్కండి. ముందుగా మనం టమాటా మెంతి కూర చేయడానికైతే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె వేడి అయిన తర్వాత మనము కూరకు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె బాగా కాగింది కదా, ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని చిటపటలు ఆడించుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగినాయి కదా, ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను, లేదా మీరు పొడుగా చిల్లికల్లాగా కూడా చేసుకోవచ్చు. వేసుకొని మంచిగా ఇలా అయితే కలుపుకుందాము. ఉల్లిగడ్డలు బాగా మగ్గించే వరకు వేయించుకుందాం. ఉల్లిగడ్డలు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకునాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా అయ్యే అంత అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. చూడండి ఉల్లిగడ్డలు ఇప్పుడు బాగా మగ్గినాయి కదా, తగినంత పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు రెండు మంచిగా ఇట్లా అయితే కలుపుకున్నాము. పసుపు అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఇట్లా కలిపేసుకున్నాము. చూడండి ఉల్లిగడ్డలు మంచిగా మగ్గిపోయినాయి. అల్లం వెల్లిపాయ మంచిగా పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లోనే వేయించేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. పసుపు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉల్లిగడ్డలు మొత్తం టమాటాలకు పట్టేటట్టు ఇట్లా అయితే మంచిగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఈ టైంలోనే ఉప్పు వేసుకుందాం. కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేస్తున్నా నేను. మంచిగా కలిపేసుకుందాం. ఉప్పు మొత్తం టమాటాలకు పట్టేటట్లు మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకొని టమాటాలు మెత్తగా గుజ్జులాగా వచ్చే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ టమాటాలను అయితే మెత్తగా అయితే ఉడికించేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటాలని ఒకసారి చూద్దాం. చూడండి టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. చూసారా, మంచిగా ఇట్లా గుజ్జులాగా అయితే అయినాయి. ఆయిల్ కూడా మనకు మంచిగా చూసిందా, సైడ్కి ఆయిల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుందాం. మీరు ఎంత కారం తింటారో మీకు తగినంత కారం అయితే వేసుకోండి. మళ్ళీ నేను ఇంత చెప్పినాను ఇంతే కాదు, మీరు రుచికి సరిపడినంత టమాటాలు ఎంత తీసుకుంటామో టమాటాలు తగినంత, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువనే పడుతుంది. కారం వేసుకొని ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసుకుందాం.
కారం వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకున్నాం కదా. కారం వేసుకున్న తర్వాతనే మనము ముందుగా నేనైతే నీట్గా క్లీన్ చేసిన రెండు మూడు సార్లు మంచిగా నీళ్ళలో అయితే కడిగి పెట్టుకున్న చిన్న మెంతం కూర అయితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మనం కారం వేసిన తర్వాత వేస్తేనే మనకు కూర దగ్గర పడలోపు ఈ ఆకు కూడా మగ్గిపోతుంది. ఇలా వేసుకొని మంచిగా ఇట్లా అయితే కలిపేసుకుందాం. ఇలా అయితే మంచిగా ఒకసారి మొత్తం ఆకు కూరలో మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. మంచిగా ఆకంతా మగ్గి కూర మొత్తం దగ్గరకు అయ్యి మనకు ఆయిల్ మొత్తం మీదికి వస్తున్నప్పుడు మనకు కూర అయితే తయారవుతుంది అనమాట, రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్. చపాతీ, రొట్టె రొట్టె జొన్న రొట్టెలోకి, సద్ద రొట్టెలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు అయితే కూరను మగ్గించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం. చూడండి, మనకు కూర మొత్తం మగ్గిపోయి ఆయిల్ మొత్తం బయటికి వెళ్ళింది. అంటే మనకు కూర మొత్తం రెడీ అయిపోయినాయి అట్లా అనమాట. చూడండి ఎంత బాగా అయింది, స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. మీరు ఎప్పుడు కనుక ఇట్లా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. ఇప్పుడు మనం కూర మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు లాస్ట్కు ఒక చిన్న చెంచా వరకు అయితే ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది మనకు. ఈ కొత్తిమీర పుదీనా వేసినాం కాబట్టి ఒక్క నిమిషం అలా పెట్టేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఎట్లా ఉంటుంది అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకుంటే ఇలా నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక నిమిషం అయితే మగ్గించి దింపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక నిమిషం అయిపోయిందిగా చూద్దాం. వావ్, ఆహా ఏ మిర్చి అనరామై మరచి రోజు తిన్నామంటే నోరే ఊరుద్ది. చూడండి ఎంత బాగుందో చూడండి, చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదండి మన టమాటా మెంతి కూర వీడియో. మీకు నచ్చితే కనుక please like, share and subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మనం లాస్ట్గా ఇలా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.